నా పేరు శంకరాభరణం శివరంజని. మా ఊరు ఆనందభైరవ పాలయం. మీ పాడుతా తీయగా ప్రోగ్రాంలో అవకాశం ఇస్తే అచ్చం టేప్ రికార్డర్లా పాడగలను. ఇంతే. ఇట్లు మీ శంకరాభరణం శివరంజని. అబ్బో
నమస్కారం అండి.
నమస్తే.
బాలసుబ్రహ్మణ్యం గారు ఊళ్ళో లేరు, ఫారిన్ కంట్రీస్ వెళ్ళారు, ఎప్పుడు వస్తారో తెలియదు, మీరు వెళ్ళి రండి. ఇదేగా మీరు చెప్పేది?
ఏమిటి ఈ మధ్య కంప్యూటర్ జాతకం ఏదైనా ప్రాక్టీస్ చేసావా?
నా బతుకు కంప్యూటర్ కూడానండి. అడ్వాన్స్ 4 నెలలు అయింది, ఊరెళ్ళి 3 ఏళ్ళు అయింది. మీరు చెప్పబోయే ముక్కు ఇదే కదా, నేనే కక్కేశా.
అబ్బా, నీకు ఈ టాలెంట్ కూడా ఉందా?
ఈ టాలెంట్ ఏంటంటే ఇంకా గొప్ప టాలెంట్ కూడా ఉంది. కూర్చోండి, విసురుతా క్యాచ్ చేయండి.
ఏంటి విసిరేది, విసనగర్రా?
కాదు.
మరి పాటలు రాస్తావా? నీలో పాటలు పాడించుకునే కళ కాకుండా పాటలు రాసే కళ కూడా ఉందా?
ఉంది సార్. అప్పుడు ఖైదీలో చిరంజీవి గారికి రాశా.
ఏంటి వీపుకు సోపా?
కాదు సార్, శివలో నాగార్జున గారికి రాశా.
ఏమిటి కాలికి ఆముదమా?
మీకు ఇలా చెప్తే అర్థం కాదు సార్, డైరెక్ట్ గా వినిపిస్తా. అది ఒక గది, దాని అద్దె 10, అందులో ఉంటున్నది న్యాయవాది, వాడికి ఇష్టమైనది ఖాదీ.
అపరాని సోది. ఇప్పుడే వస్తానుండు, చిన్న విరామం.
ఓహో, సత్కరించుకోవడానికి వెళ్తున్నట్టున్నాడు.
కత్తి,
అది ఒక గదే, దాని అద్దె పదే, న్యాయవాదే.
ఫెవికోల్.
వీడి దగ్గర కూడా కళాపోషణ ఉంది. <laughs> మనం చెప్తే నమ్మలా, నోరు విప్పితేగా నమ్మలేదు. <laughs> దాని అద్దె పదే, అందులో ఉంటున్నది న్యాయవాది.
Excuse me sir, plastic spoon లేదు, ఇదే ఉంది.
<laughs> ప్లాస్టిక్ స్పూన్ లేకపోతే నాయన, బంగారం లాంటి కళాహృదయం ఉంది. నా బంగారు కొండ
<laughs> తినండి సార్. ఇదొద్దా?
కావాలి.
తీసుకోండి.
అది ఒక గదే,
విప్పరా గళం విప్పు, విప్పరా పాట పాడు. నువ్వు పాడలేవు, ఫెవికోల్ వేశాను. ఇదిగో సూట్ కేసు తీసుకోరా, రాదది. ఇదిగో నీ సెల్యులారు, ఇక పోరా. మూతి 3 రోజుల వరకు విప్పలేవు, పాడలేవు, అన్నం తినలేవు. ఇక పోరా పోరా. అబ్బో ఏయ్.
పైడిపాల శిరీషనామధేయస్య పిండ ప్రదాన పూజనాంచ కరిష్యే. శన్నో మిత్రః శం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి.
అమ్మా,
అమ్మా శిరీష, చెప్పు, ఎందుకు ఇలా చేసావు?
అమ్మా, అమ్మా శిరీష, నువ్వు బతికే ఉన్నావా తల్లి?
తాతయ్య, విజయ్ నన్ను చంపాలని ప్రయత్నం చేశాడు. అదృష్టం కొద్దీ బ్రతికి బయటపడ్డాను తాతయ్య. నీ కళ్ళ ముందే పేలిపోయిన కారులోంచి ప్రాణాలతో ఎలా బయటపడ్డానో అని ఆశ్చర్యపోతున్నావా? హత్య చేసిన పెళ్ళాం ఎలా బతికొచ్చిందని అర్థం కావడం లేదా?
ఏంటే తెగ రెచ్చిపోతున్నావు? నువ్వు ఇక్కడికి ఎలా వచ్చినా ఇక్కడి నుంచి మాత్రం శవంగానే వెళ్తావు. నీ పిండం నీ చేతిలో తినిపిస్తాను. నానా,
చదువు సంస్కారం ఉన్నవాడు అనుకున్నాను, కట్టుకున్న పిల్లని చంపడానికి సిగ్గులేదురా నీకు?
వీడు మనిషి కాదు బాబు, ప్రాణాలు తీసే రాక్షసుడు.
రాక్షసుడా? మీ మనవరాలు ఏం చేసిందో మీకు తెలుసా?
ఏమిటా నువ్వు అనేది?
అవును నాన్న, శరీరాలు వేరైనా ప్రాణం ఒక్కటిలా అన్యోన్యంగా ఉండేవాళ్ళం. నేను పై చదువుల కోసం అమెరికా వెళ్ళాను. అన్నయ్య పోలీస్ డిపార్ట్మెంట్లో సిన్సియర్ ఆఫీసర్గా పేరు తెచ్చుకుని గొప్పవాడనిపించుకున్నాడు. డబ్బు కోసం పీపుల్స్ వార్ గ్రూప్ అని చెప్పుకుంటూ విద్యార్థుల ప్రాణాలను తీయడానికి సిద్ధపడ్డ గ్యాంగును తన ప్రాణాలను లెక్క చేయకుండా పట్టుకుని విద్యార్థుల్ని భద్రంగా తల్లిదండ్రులకు అప్పగించి డిపార్ట్మెంట్ తలెత్తుకునేలా చేసి డైనమిక్ హీరో అనిపించుకున్నాడు.
Congratulations mister Ramesh.
Thank you sir.
నీలాంటి వ్యక్తి మన డిపార్ట్మెంట్లో ఉన్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. నీ సాహసాన్ని హోమ్ మినిస్టర్ గారి దృష్టికి తెచ్చి నీకు ఉత్తమ పోలీస్ అధికారి అవార్డు వచ్చేలా చేస్తాను.
అన్నా నమస్తే. వాడేమన్నా జంగిల్ గాన్లా ఉన్నాడు, పిట్టలను కాల్చినట్టు కాల్చేసిండు. 5 స్పాట్ల అవుట్, షిఫ్టింగ్లా 3 అవుట్, మిగిలిన ఇద్దరు ఆస్పత్రుల్లో ఉన్నారు. నువ్వు బడే తెలివి చూపెట్టి వాళ్ళిద్దరు కూడా చచ్చిపోయినట్టు పోలీస్ రిపోర్ట్ ఇప్పించినావు. అన్నా మీలాంటోళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నంతకాలం మాలాంటోళ్ళకి ఏ భయం లేదన్నా. నీకు చేరాల్సిన పైసలు నువ్వు చెప్పిన దగ్గర పంపించేసిన. ఉంటా అన్నావు.
డిపార్ట్మెంట్కి అప్పచెప్పకుండా నన్ను ఎందుకు ఇలా చిత్రవద చేస్తున్నావు?
మా డిపార్ట్మెంట్కి మీ డిపార్ట్మెంట్కి ఉన్న రిలేషన్ తెలిసాక నిన్నెలా చెప్తాను అనుకున్నావురా? అలా చేస్తే మీ బాస్ దగ్గర నుంచి మా బాస్ సంథింగ్ తీసుకుని కేసుకు వేరే రంగు పూయటానికా? అందుకే నువ్వు చచ్చావని మా బాస్ మా పోలీస్ ఫైల్ క్లోజ్ చేస్తే నిన్నిక్కడ బంధించా. ఎందుకో తెలుసా? నీ చేత నిజం చెప్పించి సిబిఐకి అప్పచెప్పాలి. మీతో చేతులు కలిపిన మా డిపార్ట్మెంట్లోని ఎంగిలి కూటి కాసపడే కుక్కల్ని కూడా పట్టించాలి. చెప్పరా, చెప్పు.
ఒక్కసారిగా చంపి నన్ను ఎందుకు ఇలా చిత్రవద చేస్తున్నావు?
చంపేమంటావా? చంపేమంటావా? అయితే ఉండవు. బాధ భరించలేకపోతున్నావా? అయితే నిజం చెప్పేమా? అంత సరదా పడితే నిన్ను ఒకేసారి చంపేస్తాను.
నా ప్రాణం పోయినా నిజం చెప్పను.
అంత ఈజీగా నీ ప్రాణాలు పోనివ్వనరా. నువ్వు నిజం చెప్పే వరకు నిన్ను ఇలా చిత్రహింసలు చేస్తూనే ఉంటాను. నువ్వు నిజం చెప్పే చెప్పు.